మొదలుపెట్టింది ఎక్కడ? ఆయన ఏదో గుడిసెలో ఉన్నాడు, లేదా ఇది బీదవాడు, అది భిక్ష తీసుకున్నారు, దాని గురించి అయ్యింది.
కరెక్ట్,
5 ఇళ్లల్లో చేశారు, 60 ఏళ్ళు చేశారు.
అవును,
ఈ ఐదుటికి మంచి సిగ్నిఫికెన్స్ ఉంది. జ్యోతి గారన్న రెండు పదాలు ఇందులో చాలా ఇంపార్టెంట్ అనిపిస్తాయి నాకు.
జ్యోతి గారు చెప్పారు
అంటే ఒకటి, ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నాం లౌకికంగా ఆయన ఒక పూర్ మ్యాన్గా ఉన్నాడు, ఒక సర్వీస్ చేస్తున్నాడు, మామూలు చాలామంది చేస్తారు ఆ విధంగా. Not only Saibaba, చాలామంది ఆయన ముందు కూడా చాలామంది సర్వీస్ చేసేవారు. కామ్గా ఈ రోజుల్లో చాలామంది వాళ్ళ ఇళ్ళల్లో కూర్చుని సర్వీస్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ ఇక్కడ మనము నాకు అనిపించేది ఏంటంటే 2 వర్డ్స్ are important. ఒకటి ఆవిడ అన్నది ఆధ్యాత్మికత, రెండవది అంటుంది రుణానుబంధం.
రుణానుబంధం
ఈ రెండు వర్డ్స్ బాబా యొక్క ఈ జర్నీకి ఒక మామూలు మనిషిగా కనపడుతున్న ఒక దివ్యమూర్తి. ఇప్పుడు మీ డిస్కషన్ నుంచి మీరు చెప్పిన దాన్ని బట్టి ఆయన super natural, super human being అన్న ఒక ఏదైతే అంటున్నారో, అంటే ఒక దివ్యత్వం ఉంది, ఒక దైవత్వం ఉంది. Is it the correct word అని మీరు అనొచ్చా?
అనొచ్చు.
అయితే దానికి is it related to ఆధ్యాత్మికత, రుణానుబంధం, ఈ రెండు ఏ విధంగా అంటే మిగిలిన మీరు చెప్పేది సర్వీస్ చేశారు, అందరికీ మెడికల్ ట్రీట్మెంట్ చేశారు, డబ్బు తీసుకునేవారు కాదు, లేదా ఈ విధంగా ధుని వెలిగించారు.
సింపుల్గా ఉన్నారు, సింప్లిఫైడ్ లైఫ్.
These are all different. ధుని వెలిగించినంత మాత్రాన మహాత్ముడు అయిపోడు, రైట్? సో అందులో ఏదో ఊది వచ్చింది, దాన్ని నుదుడు పెట్టుకుంటే పోయింది, ఇవన్నీ
ఆహా, నేనేం చెప్తున్నానంటే ఫిజికల్గా చెట్ల ద్వారా ఆయుర్వేదం ఏదో ఒక శాస్త్రం నుంచి ఆయన ఈ రియలైజ్ that no ఇలా చేసుకుంటూ పోతూ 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 maybe because of his focus, concentration, శాస్త్రాలు చదువు లేకపోతే ఒక పవర్, ఒక ఎక్స్ట్రాడినరీ పవర్ సంపాదించి ధునిలోంచి ఆయన విభూది అనేటువంటి ఒక అద్భుతమైన పదార్థాన్ని క్రియేట్ చేసి దాన్ని అన్నిటికీ అంటే ఏకీ జడీబూటి
ధునిలోంచి విభూతి వస్తుంది, బూడిద వస్తుంది, దానిలో
విభూతి వస్తుంది. దాని ద్వారా ఇప్పుడు మనం సాయి సచ్చరిత్ర చదివినా కూడా ఎక్కడైనా కానీ విభూది అన్ని రకాలైనటువంటి రోగాలకి నివారణ, అన్ని రకాలైన సమస్యలు పరిష్కారం అని చెప్పేసి మనం వింటున్నాము. ప్రాక్టికల్ కూడా చాలామంది భక్తులు ఉన్నారు. మేబీ ఆ పవర్ని, ఆ నాలెడ్జ్ని దాన్ని అందులో పెట్టి
అంతేనా? విభూది అంటే ఒకటి
అందులో ఆయన దానికి పవర్ ఇచ్చారు.
నెక్స్ట్ లెవెల్ అనమాట దాన్ని. అంటే ఇప్పుడు
ఆ విభూతికి ఆయన, ఆ బూడిదకి ఆయన అంత పవర్ ఇచ్చారు. ఆ బూడిద ద్వారా కూడా ఏం చెప్పదలుచుకున్నారు? నీ నీ తర్వాత నువ్వు నీ
ఎవ్రీథింగ్ is
నీ శరీరము శాశ్వతము కాదు,
శరీరం తర్వాత శాశ్వతం కాదు, అది
correct.
నశ్వరము
బూడిదైపోతుంది.
అవును, కరెక్ట్.
పోతుంది అన్నారు. ఇప్పుడు అర్థమైంది ఏంటండి, బాబా వచ్చింది ఏదో ఆయన భిక్షాటన చేస్తూ ఇవన్నీ పై పైన కనపడేవి. బాబాకి సంబంధించి నాకు అర్థమైనది, నేను satcharithra చదివాను, ఈ విషయాలన్నీ అర్థమైంది. బాబా అందులో చెప్పినవి కానీ ఏది on the face of it తీసుకోవడానికి లేదు.
ఓకే.
అవి కనిపిస్తాయి కానీ లోతుగా అంతర్గతంగా చాలా ఉంటుంది. దానికి it has got lot of spiritual significance.
Okay.
అంటే ఆధ్యాత్మికత అని ఇందాక జ్యోతి అన్నట్టు ఒకటి, రెండో పదము రుణానుబంధం. ఈ రెండు పదాలని కనుక మనం అర్థం చేసుకున్నామంటే ఆటోమేటిక్గా సాయిబాబా ఎవరు అన్నది మీ ముందు ఆవిష్కారం అవుతుంది.
ఇది సార్ కావాలి.
అది ఇది కావాలి అంటే ఈ రెండు పదాలు.
నేను ఒక కార్పొరేట్ ఎంప్లాయీ ఆలోచిస్తున్నాను, బట్ నాకు ఈ డెప్త్ కావాలి సబ్జెక్టు.
సో అందరికీ తెలియంది ఏంటి, ఈ ఆధ్యాత్మికత అంటే ఏమిటి? పై పైన చెప్పాలి అంటే మనిషి ఈ దేహాన్ని ధరించి ఈ దేహంలో ఉన్నది పరమాత్మ స్వరూపం, పరబ్రహ్మం అని ఇందాక మరి మనం మామూలుగా మాట్లాడుకుంటూ అనుకున్నాం. ఈ పరబ్రహ్మం అన్నది ఒక్కటే. అందుకని సాయిబాబా ఏమంటారు, సబ్కా మాలిక్ ఏక్ అన్నారు ఆయన. అంటే ఎవరు సబ్కా మాలిక్ ఏక్ అంటే పరబ్రహ్మం ఒక్కడే. అలాగే ముస్లిమ్స్ అనేది కూడా అదే, అల్లాహ్ అన్నా కానీ దానికి అరబిక్లో మీనింగ్ అదే, భగవంతుడు ఒక్కడే. దాన్నే బాబా హిందీలో సబ్కా మాలిక్ ఏక్ అన్నారు. మనము అనేది అదే, పరబ్రహ్మం ఒక్కడే.
భగవంతుడు ఒక్కడే.
అంటే ఈ పరబ్రహ్మం అంటే ఎవరండి అంటే ప్రళయకాలంలో ఇప్పుడు అంతా చూస్తున్నాం మనం, ఈ సృష్టి కనిపిస్తుంది. ఈ సృష్టి అసలు లేనే లేదు. Imagine a totally blank dark sheet, totally dark sheet. ఆ షీటులో ఒక వెలుగు కనబడింది, అంత ప్రకాశాన్ని ఇస్తోంది. ఆ వెలుగు పరబ్రహ్మం అనుకుందాం. ఈ పరబ్రహ్మానికి తనంతట తాను మొత్తం సృష్టి చెయ్యదు. ఒకసారి సృష్టి చెయ్యాలి అనుకుని శక్తిని తయారు చేసింది. శక్తి ద్వారా, శక్తి అంటే అమ్మవారు, శక్తి ద్వారా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మళ్ళీ సపరేట్గా వీళ్ళంతా, అంటే ప్రతి బ్రహ్మాండానికి ఈ విధంగా 7 బ్రహ్మాండాలు ఉంటాయంటారు. అలాగా ప్రతి బ్రహ్మాండానికి మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు ఈ విధంగాను.
మహేశ్వర్లు వస్తారు.
కనుక వాళ్ళకి మళ్ళీ ఏమిటి, బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణు స్థితికారకుడు, మహేశ్వరుడు లయకారకుడు, ఈ విధంగా వాళ్ళకి డ్యూటీస్ వాళ్ళకి ఉన్నాయి. అయిపోయిన తర్వాత ప్రళయం వచ్చినప్పుడు ఇదంతా మొత్తం నాశనం అయిపోతుంది, ఏమీ మిగలదు. అప్పుడు ఉండేది పరబ్రహ్మ.
ఎంటైర్ క్రియేషన్ గోస్.
Okay.
When nothing is existing, there exist only Parabrahma.
Parabrahma
ఈ పరబ్రహ్మే ఈ సృష్టికంతా కారణం. అంటే బ్రహ్మైనా ఆయనే, శివుడైనా ఆయనే, విష్ణువైనా ఆయనే, సకల దేవతలు ఎవరిని కొలిచినా వారే, హనుమంతుడైనా ఆయనే, కనుక Saibaba అయినా ఆయనే, నేనైనా పరబ్రహ్మమే, మీరైనా పరబ్రహ్మమే, ఈవిడైనా పరబ్రహ్మ స్వరూపమే. అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
క్రియేట్ చేశారు కాబట్టి.
ఆ అంశాలతోటే మనం వచ్చాం.
ఓకే.
ఈ అంశ ఎప్పుడైతే ఈ జన్మ ఎత్తుతుందో, ఈ దేహాన్ని ధరిస్తుందో, ఈ దేహంతో పాటు వచ్చేవి ఈ అరిషట్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఈ మనస్సు, బుద్ధి, ఇవన్నీ కూడా వస్తాయి, అంతఃకరణాలు ఇవన్నీ కూడా.
అవును, వాటిని మాయ అంటారంట.
సో వీటిని వలన ఆ ఏదైతే ఆ పరబ్రహ్మం మనలో ఆత్మస్వరూపుడై జీవుడై ఉన్నాడో, అంటే మనలో ఉన్నది ఆత్మ ఎవరండి?
అంశ పరమాత్మ.
పరబ్రహ్మ స్వరూపం అండి. సో అది మనకు తెలియదు.
పరమాత్మ అంశ.
ఎందుకు? ఇవన్నీ కప్పేసాయి లేయర్స్. ఏమిటా లేయర్స్?
శరీరము, మనస్సు, లోభ,
కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఇలాంటివి, అహంకారము, అజ్ఞానము, ఇవన్నీ కప్పేస్తున్నాయి దాన్ని. So we are not able to know that we are God, అహం బ్రహ్మాస్మి.
we are part of Parabrahma.
ఏమండి, అది మర్చిపోతాం. ఈ మాయ, ఇందాక అన్నారుగా మీరు మాయ అని, ఆ మాయ వలన మనం తెలుసుకోలేకపోతున్నాము.
అవును.
అందుకని ఏమైంది, అది తెలుసుకుంటే, ఎప్పుడైతే నువ్వు ఇది మాయా అని తెలుసుకున్నావో, అంటే ఏంటి, ఇవన్నీ వీటిని జయిస్తే, కామం అంటే కోరిక, క్రోధం అంటే కోపం, లోభం అంటే నీదిగా అవతల వాళ్ళది లాక్కోవడం, ఇవన్నీ మీరు జయించాలి.
అవును. గ్రీడినెస్ లాక్కోవాలి అందరూ. మోహము, అటాచ్మెంట్ చాలా కష్టం,
ఎలా జయిస్తారు మీకు తెలుసా? దాని గురించి ఎవరు చెప్తారు? అదే ఒక ఆధ్యాత్మికత. అంటే మీరు అంటున్న అన్ని సైంటిఫిక్. ఈ రోజుల్లో సైన్స్ అంటే ఒక బుక్ ఉంటుంది, చదువుతాం, ఎక్స్పెరిమెంట్ చేస్తారు, ప్రూవ్ చేస్తారు. బట్ వీటిని ఎలా తీస్తావురా అంటే వాడికి ఏం తెలుస్తుంది కదా.
తీయలేము.
So there should be some spiritual guru. ఈ విషయాలు తెలిసిన ఒక గురువు కావాలి మీకు. ఎవడు ఉంటాడు ఆ గురువు? సద్గురువు అంటారు. అలాంటి మామూలు గురువులు చెప్పలేరు. సద్గురువు అంటే
సమర్థ సద్గురు.
మామూలు గురువులు అంటే స్కూల్లో టీచర్లు, సద్గురు.
సమర్థ సద్గురు, Saibaba గురువు.
సమర్థ సద్గురువు Saibaba.
సత్యాన్ని దర్శింపచేసేవాడు సద్గురువు.
ఓ
సత్యాన్ని దర్శింపజేస్తాడు. సత్యము అంటే అపరబ్రహ్మం ఒకటే, ఎటర్నల్. సత్యము అంటే ఎటర్నల్,
అవును, లేదు.
దానికి నాశనం అన్నది లేదు.
ఓకే.
దాన్ని దర్శించడమే నీ జన్మ.
ఎన్నో 84 లక్షల జీవరాశులుగా మనం జన్మించిన తర్వాత వాటిల్లో అన్ని అనుభవాలు పొంది వాటిని దాటి మానవ జన్మెత్తాం. ఈ మానవ జన్మలో మనం చేయాల్సింది ఏమిటండి? ఏదో మనం బతకాలి కనుక ఏదో సంపాదించుకోవాలి, బట్ అదొకటే కదా, that is not the end. మనం తెలుసుకోవాల్సింది, ఒరే నువ్వు పరబ్రహ్మ స్వరూపుడురా, అక్కడి నుంచి వచ్చే వంశ, నిన్ను ఇవన్నీ కప్పేసైరా, వీటిని తొలగించుకుంటే నువ్వు ఆ దైవంతో సమానము అని. ఇదే స్వామి వివేకానంద ఏమంటాడో తెలుసా అండి? Realise the divinity within you అంటాడు.
ఓ
ఇందాక నేను ఒక వర్డ్ వాడాను మీకు, దివ్యత్వము, దైవత్వము. బాబా సూపర్ న్యాచురల్ అంటే నేనేమన్నా ఆయన దివ్యత్వము, దైవత్వం, అవునా అండి?
దివ్యత్వం అన్నారు, కరెక్ట్.
అది ఎక్స్ప్రెస్ చేయమన్నాడు వివేకానంద, ఆయన spiritual guru.
experience చేయమన్నారు.
Express the divinity within you, ఎక్కడో లేదు, బయట బయట లేదు,
ఎక్స్ప్రెస్ చేయాలంటే ముందు అనుభవించాలి, మిగతా ఈ పొరలన్నీ తీయాలి, తీస్తే కానీ అది తెలియదు.
నీ లోపల నుంచి అది రావాలి. ఇంకో మాట అన్నాడు ఆయన, all power is within you అన్నాడు. You can do everything and anything అంటాడు. ఎలా అంటాడండి? అంటే నేను ఏమన్నా సాధించగలనా? How? Because all power is, how all power is within you?
ఇదే.
Because you are nothing but God.
Okay.
అది మీకు తెలీదు కనుక దానికి ఏం కావాలి? Integration of body, mind and soul.
Plus ఈ 6 శత్రువుల్ని కూడా గమనించి.
ఈ దేహము, మైండ్, మనస్సు. ఈ మనస్సు అంటేనే అర్థం కాదండి మనకి. మనస్సు అంటే ఆలోచన. ఈ దేహము అది చేసే ఆలోచన. ఈ ఆలోచన కనుక మనం మళ్ళీ ఆత్మ భగవంతుడి వైపుకి మళ్ళించామంటే ఈ మూడు ఇంటగ్రేట్ అయ్యాయంటే అండి మీరు భగవద్ దర్శనం కాదు. అదే మనము ఆధ్యాత్మిక లాంగ్వేజ్లో త్రిపుటి నాశనము అంటాం. త్రిపుటి అంటే ఈ ట్రయాంగిల్ చూసారా ఎంత అంటే బాబాని మామూలుగా అంటే ఇందాక నేను ముందు అన్న బాబా ఇలా భిక్షాటన చేస్తే గొప్ప అవ్వలేదండి. భిక్షాటన చేసినంత మాత్రాన గొప్పవాడైపోలేదు, దుని పెట్టడం వల్ల గొప్పవాడైపోలేదు, లేదా ఒకరికి మెడికల్ ట్రీట్మెంట్ చేసినంత మాత్రాన గొప్పవాడైపోలేదు. ఆయన గొప్పవాడు ఎందుకయ్యాడు, ఆయన దైవంతో ఎందుకు సమానమయ్యాడు అంటే